మీ శరీరం మీకు లేచి నిలబడడానికి సహకరించని పరిస్థితి వచ్చినప్పుడు, మీ చేతులతో మీరు నీరు తాగలేని పరిస్థితి వచ్చినప్పుడు, మీ కాళ్ళు ఒక్క అడుగు కూడా వెయ్యటానికి సహకరించని రోజు, మీ అన్ని రకాల పనుల కోసం మరొకరి మీద ఆధారపడవలసి వచ్చినప్పుడు, మీ నిస్సహాయ స్థితి చూసి మీ మీదే మీకు జాలి కలిగిన రోజు, అప్పుడు అనిపిస్తుంది మీరు జీవితంలో ఏం సాధించారో, ఏం పోగొట్టుకున్నారో అని. మరి ఎంతో ప్రశాంతంగా సుఖంగా గడపవలసినటువంటి ఆ టైంని మీరు ఎందుకు ఇలా చేసుకుంటారు? అందుకే ఈరోజే కళ్ళు తెరవండి, ఉదయాన్నే లేవండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి, మీ ఆరోగ్యాన్ని సక్రమంగా చూసుకోండి. అంతేకాని లేనిపోని ఆశలకు పోయి ధనం వెనక పరిగెడుతూ మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి.